Hello all, welcome back to KJC kitchen. Today recipe కాకరకాయ వెల్లుల్లి కారం. దీనికోసం నేను చిన్న చిన్న కాకరకాయలు ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి. ఇలాగా మనకి చిన్న చిన్న కాకరకాయలు అయితే తొందరగా ఫ్రై అవుతుంది, ఇంకా చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చిన్న కాకరకాయలు లేవు అంటే పెద్దవి ఒక 2 పీసెస్లా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా నేను ఒక కాకరకాయని ఒక 3-4 నాట్లు ఇలా పెట్టుకున్నాను. మనం నాట్లు పెట్టుకుంటే మంచిగా లోపల వరకు ఫ్రై అవుతుందన్నమాట. ఇలా నాట్లు పెట్టుకున్నాను. అన్ని కాకరకాయలకి ఇలా నాట్లు పెట్టుకుంటే సరిపోతుంది. మనకి చిన్న కాకరకాయలు ఏంటి అంటే మనము ఆ కాకరకాయ మొత్తం అలా పట్టుకొని తినేయచ్చు అనమాట. అలాగా చిన్న కాకరకాయలు ఉంటే ప్రిఫర్ చేయండి, బాగుంటుంది. తర్వాత నేను ఈ హాఫ్ కేజీ కోసం ఒక 4 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నాను. మనకి 4 టేబుల్ స్పూన్ ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. మంచిగా ఫ్రై అవుతుంది. మనకు మొత్తము కాకరకాయలు ఈ ఆయిల్లోనే ఫ్రై అవ్వాలన్నమాట. ఇది మనము ఈ వర్షాకాలంలో కానీ కోల్డ్ ఉన్నప్పుడు కానీ తింటే మనకి కోల్డ్ కూడా పోతుంది, ఇంకా మనకి తినాలనిపిస్తుంది. అలాగా కోల్డ్ ఉన్న వాళ్ళు ఎప్పుడైనా ఉంటే ఖచ్చితంగా ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. చేదు అనేది అస్సలు ఉండదండి. నేను కట్ చేసుకున్నవి ఇలా అన్నీ వేసేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మన కాకరకాయలు అనేవి ఈ పచ్చ రంగు పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 మినిట్స్ పెద్ద మంట పెట్టుకొని ఫ్రై చేసుకొని తర్వాత ఒక 5 మినిట్స్ చిన్న మంట పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఏమైనా గ్రీన్ కలరు ఉంటే కొంచెం అవి ఇలా తిప్పుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. నేను ఈ కాకరకాయల కోసం ఓన్లీ మూడే మూడు వెల్లుల్లిపాయలు వాడాను. మనం ఏమీ వాడాల్సిన అవసరం లేదు, ఉల్లిపాయలు అవి ఏమి వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం వెల్లుల్లిపాయ వేస్తాం అంతే దీంట్లో, అంతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది మంచిగా దీంట్లోనే ఉడికిపోవాలన్నమాట, మంచిగా ఫ్రై అవ్వాలి ఇలాగా. తర్వాత నేను ఇలాగా 3 వెల్లుల్లిపాయలు తీసుకొని మంచిగా ఇలా పొట్టు తీసుకొని పెట్టుకున్నాను. తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, కారం ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఒక హాఫ్ కేజీకి 2 టేబుల్ స్పూన్ సరిపోతుంది. ఎందుకంటే మనకి వెల్లుల్లిపాయ కూడా వేస్తాం కాబట్టి అది కూడా కొంచెం స్పైసీగా ఉంటుంది కదా, అందుకని ఇలా వేసుకొని మంచిగా ఇలాగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ పేస్ట్ని మనము ఈ ఫ్రై అవుతున్న కాకరకాయల్లో వేసుకోవాలి. కాకరకాయలు మనం 90% ఫ్రై అయిన తర్వాతనే ఈ వెల్లుల్లిపాయ కారం వేసుకోవాలండి. ఎందుకంటే వెల్లుల్లిపాయ కారం వేసుకొని ఓన్లీ 5 నిమిషాలు మాత్రమే ఉడికించుకోవాలి. తర్వాత నేను టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ ఇలా పైననే వేసుకోవాలి, దాంట్లో వేసుకుంటే మొత్తం అన్ని పీసెస్కి పట్టదు కాబట్టి. తర్వాత నేను దీంట్లో కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ వరకు మనం షుగర్ వేసుకోవాలన్నమాట. వేసుకొని మంచిగా ఇలాగ అన్నిటిని పీసెస్లా పట్టే వరకు కలుపుకోవాలి. ఈ వెల్లుల్లిపాయ కారము ఈ ప్రతి పీసెస్కి వచ్చేంత వరకు కలుపుకోవాలన్నమాట. మంచిగా ప్రతి పీసెస్కి పడుతుందండి, ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ ఫాస్ట్గా అయిపోతుంది కర్రీ, ఇందులో ఏం వేయాల్సిన అవసరం లేదు. ఎవరికైనా ఫస్ట్ టైం చేస్తే కూడా వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ ఒక లైక్ వేసుకొని చూడండి. ఇప్పుడు వరకు నన్ను సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి.